మీద ప్రభుత్వము చాలా కఠినతరమైన వ్యవహార శైలితో ముందుకు పోతూ ఉంది ఈ కడప నియోజకవర్గంలో అక్రమ లేఅవుట్లు మొదటి దశగా గుర్తించి వాటిలో నోటీస్ బోర్డులు పెట్టి అక్రమంగా చేసుకున్న వాటి మార్కింగ్లు చేస్తే ఈ యొక్క భూ కబ్జాదారులు ఆ మార్కింగ్లు తురిచేసి అక్రమ బోర్డులని పెట్టిన హెచ్చరికల్ని బోర్డులను తీసేసేస్తే మీరు తప్పించుకుంటామనుకుంటే మీ అవివేకము రెండో పాయింట్ అంటే ఇప్పుడు ప్రభుత్వం తీసుకున్న మార్కింగ్లు కానీ బోర్డులని ముట్టుకుంటే రెండవసారి మీ మీద కేసులు పెట్టించుకో పెట్టించుకునేదానికి మీరే మాకు అవకాశం ఇచ్చినట్టు అధికారులకు అవకాశం ఇచ్చినట్టు కాబట్టి మీరు ఈ యొక్క భూ నుంచి కోర్టులకు పోయేసి కోర్లలో స్టీల్ తెచ్చుకొని మీరు ఏదో తప్పించుకుంటామనుకుంటే అది కూడా దాంట్లో కూడా మీరు ఏదేదైనా సఫలత సాధించలేరు దీని మీద చాలా కఠితరంగా వెళ్ళేసి ఎలా మీ చేతుల్లోంచి ప్రభుత్వం సంబంధించిన కాలువలు భూములు వెనక్కి తీసుకొని ప్రభుత్వానికి అంప అప్పగించే పద్ధతిలో ప్రభుత్వం పనిచేస్తుంది ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అధికారి పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను దాంతోపాటి సామాన్య ప్రజలు ఎంతో కష్టపడి దాచుకున్న డబ్బులు ఒక ఇండ్లు అనే కళ కోసము ఆ కళను సాధికారత చేసుకోవడం కోసము ఒక స్థలం ఒక ఇంటికి యజమాని కావాలన్న ఆలోచనతో మీరు కొంటారు మీరు ఈ ఇల్లు కొనేటప్పుడు వాటికి ప్రాపర్ పర్మిషన్స్ ఉన్నాయా అనుమతులు ఉన్నాయా లేదని ప్రతి ఒక్కరు చెక్ చేసుకోవాలని చెప్పి ఈ నియోజకవర్గంలోని ప్రజలకు అందరికీ నేను విజ్ఞప్తి చేసుకుంటున్నాను దాదాపు కడప నియోజకవర్గంలో రెండు వందల ఇరవై రెండు లేఅవుట్స్ జరిగితే అందులో దాదాపు నైంటీ పర్సెంట్ అక్రమంగా వేసినవే కాబట్టి మీరు డబుల్ కాషియస్తో డబుల్ జాగ్రత్తలతో మీరు వెళ్ళి ఈ అక్రకం లేఅోట్లకు సంబంధించిన ఏ లేఅట్లో పోయి మీరు ఇల్లు కొనుక్కోవాలన్నా ఏ ఇల్లు మీరు కొనుక్కోవాలనుకున్నా ప్లీజ్ ఇండిపెండెంట్ హౌస్ కూడా ఎక్కడన్నా ఎవరైనా కాంట్రాక్టర్ కొని అమ్ముతుంటే ఆ ఆస్తికి సంబంధించిన ఆస్తి పత్రాలు కానీ ప్రతి ఒక్కదాన్ని మీరు మీరే మీ బాధ్యత అది మీరే చెక్ చేసుకోవాలి ఇది వేరే అధికారి పాత్ర కాదు పోలీసు వాళ్ళ పాత్ర కాదు రెవెన్యూ డిపార్ట్మెంట్ది కాదు మీరు డబ్బులు ఇచ్చి ఒక మనిషి దగ్గర ఏదైనా కొనుక్కుంటున్నప్పుడు మీరు డబ్బులు చెక్ చేసుకొని అది ఖరైనదా కాదా చూసుకొని మీరు కొనాలని నేను మనవి చేసుకుంటున్నాను మేము ఎవరికీ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు మీరు అమాయకంగా పోయి ఎవరో చెప్పిన మాట వినిపోయి మీ డబ్బులు వాటిలో ఇరికించుకుంటూ ఇబ్బంది పడేది మీరు మీ ఆర్థిక స్థితిగతులు దెబ్బతింటాయి మీరే డబుల్ చెకింగ్తో ముందుకు పోవాలని కోరుకుంటున్నాను అలాగనే నా పేరు చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పినారు ఎమ్మెల్యే గారు ఇచ్చినారని చెప్పి ఎవరు చెప్పినా వినద్దండి నేను ఏ విధంగా మిస్ ఏ విధమైన అసహజ అసహజమైన అనుమతులు నేను ఇవ్వను ఎవరిని ఏ విధమైన భూ కబ్జాలకు కానీ దేనికి నేను అనుమతులు ఇవ్వను నా పేరు దుర్మార్గంగా వాడుకుంటే మాత్రం మీరు నమ్మకండి కడప నియోజకవర్గ ప్రజలకు విజ్ఞప్తి చేసుకుంటున్నా నా పేరు వాడుకొని ఎవరు ఏమి చెప్పినా కూడా ఎవరు వినకండి నేను ఎవరికి ఏ విధమైన పర్మిషన్లు ఇవ్వను ఎవరికి ఏ విధమైన ఎంకరేజ్మెంట్ ఇవ్వను ఎక్కడికక్కడ నా దృష్టికి వచ్చిన వాటిని అన్నింటినీ నేను కరెక్ట్ చేసుకుంటా ముందుకు వెళ్తా ఉన్నాను ప్రతి ఒక్క వాళ్ళకి పిలిపించి ఇలాంటివి చేస్తే నెక్స్ట్ యాక్షన్స్ ఉంటాయని చెప్తున్నాను డెఫినెట్గా మీరు కూడా ఏ విధమైన అమ్మక నమ్మకండి నేను ప్రజల సంక్షేమం కోసం మాత్రమే పనిచేస్తాను మా తెలుగుదేశం పార్టీ కడప పోలిస్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి గారు అలాగనే నేను కడప నియోజకవర్గ అభివృద్ధి మాత్రమే మా ధ్యేయము దానికి దృష్టిలో పెట్టుకునే మాత్రమే పని చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను